Hi hello friends, welcome to Devi cooking world. ఈరోజు మేము ఆవకాయ పచ్చడి పెడుతున్నాము. దానికోసం కొబ్బరి మామిడికాయలు అయితే తెప్పించాము. ఇది ఆవకాయ పచ్చడికి టేస్ట్గా ఉంటుందన్నమాట. ముందుగానే మనం ఒక గంట పాటు ఈ మామిడికాయలను అయితే నీటిలో నానబెట్టుకోవాలి. దాని మీద ఉన్న జిగురు, నెక్స్ట్ మట్టి అవి పోతున్నాయి కదా, అందులో ఉన్న వేడి కూడా తగ్గుతుందని ఇలా నానబెట్టిన తర్వాత వాటిని శుభ్రంగా కడిగేసుకొని తడి లేకుండా ఇలా చూపిస్తున్న విధంగా పొడి క్లాత్తో తుడిచేసుకోవాలి. ప్రతిదీ అలా తుడిచేసుకోవాలన్నమాట. తుడిచేసుకున్న తర్వాత మామిడికాయలను అయితే కట్ చేసుకోవాలి. మేము కట్ చేయలేక మేదర వాళ్ళ చేత కట్ చేయించాము బయట. మామిడికాయలు కట్ చేయడం చాలా కష్టం అనమాట. అది మన ఇంట్లో కట్ చేయడానికి ప్రత్యేకమైన చాక్ అయితే ఉండాలి. సో మేము కట్ చేయలేక బయట ఇలా కట్ చేయించుకున్నాము. ఆవకాయ కారం కోసం ఈ ఎండుమిరపకాయలను అయితే ఇలా సెలెక్ట్ చేసుకోవాలి. ఇవి కొంచెం వెడల్పుగా ఉండాలన్నమాట. ఇంకా వెడల్పుగా ఉంటాయి. అవైతే కారం ఘాటు లేకుండా రుచిగా ఉంటుందన్నమాట. ఆవకాయ కారానికి అయితే ఇవి బాగుంటాయి. కళ్ళుప్పుడు మిక్సీ చేసుకొని పౌడర్ కింద చేసుకోవాలి. దీన్ని కూడా ఎండలో ఎండబెట్టుకోవాలన్నమాట. ప్రతిదీ ఎండలో ఎండబెట్టుకోవాలి పచ్చడికి. ఇవి చిన్న ఆవాలు. ఇవి చిన్న ఆవాలు అయితే ఘాటు లేకుండా ఉంటాయని చిన్న ఆవాల్ని కూడా ఎండలో ఎండబెట్టుకుంటున్నాము.
ఆవాలు
ఆవపిండ, ఆవపిండి జల్లించేసుకుంటున్నావా?
ఈ చిన్న ఆవాలు అన్నమాట. చిన్న ఆవాలు అయితే ఘాటు ఉండదు, పెద్ద ఆవాలు అయితే ఘాటు వచ్చేస్తుంది పచ్చడి. అందుకని చిన్న ఆవాలు కొంచెం కొద్దిగా ఏమో పెద్ద ఆవాల పిండి కూడా వేస్తాను.
చిన్న ఆవాలు.
సాల్ట్ వేస్తున్నాం. అవి ఘాటు ఉండవు చిన్న ఆవాలు, అందుకని అవి వేస్తాం. ఇదో కొంచెం ఇది ఆవాలు.
ఆవాలు ఒకసారి మిక్సీ పెట్టేసావా?
అదే పెద్ద ఆవాలు ఒకసారి మిక్సీ పెట్టుకున్నాం కదా, ఇది చెరుక్కుంటే ఇది ఇలా చూడ పొట్టు వస్తుంది అన్నమాట. ఇది ఇలా
అలా చెరుక్కుంటే పొట్టు వచ్చేస్తుంది.
ఇలా నల్ల పొట్టు వస్తుంది. అదే చిన్న ఆవాలకి అయితే రాదు. ఇంక ఈ పొట్టు చెరుగేసుకోవాలి. ఇవన్నీ తీసుకోవాలి. ఇందాక కాయలు కడగడం చూపించాను కదా, కాయలు కడిగి శుభ్రంగా తుడుచుకొని ఈ కవర్లు వేసి పంపించాం. అక్కడ కొట్టించుకొచ్చారు. ఉప్పు కారాలు ఇవన్నీ కొలతలతోటి చెప్తాను మీకు, చూడండి. ఇవి అయితే శుభ్రం చేస్తాను చూడండి ఎలా శుభ్రం చేస్తాను. తుడుపుతాను గుడతోటి అనమాట. ఆరబెట్టి శుభ్రంగా తుడుచుకోవాలి. తుడుచుకొని వీటిలో కూడా పొర కూడా తీసేసుకోవాలి.
ఇలా క్లీన్ చేసేస్తున్నారా గుడద తుడిచేసి? జీడుందా లోపల?
ఏముండదు, శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. చూసుకోవాలి ఒకసారి జీడి ఉందో లేదో. తొక్క వస్తుంది, తొక్కను ఒకసారి ఇలా క్లీన్ చేయాలి. తొక్కలో జీడి ఉందో లేదో ఇలా చెక్ చేసుకుని అలా గోకితే ఏమైనా ఉంటే పొర ఉంటే వచ్చేస్తుంది. మెయిన్ ఇది పొర.
ఇలా ఆరబెట్టుకోవాలా?
ఫ్యాన్ దగ్గర ఆరబెడితే
తడి ఏమైనా ఉంటే పోతుంది.
అవసరమైతే 2 నిమిషాలు ఎండలో కూడా పెట్టచ్చు.
2 నిమిషాలే ఎండలో. పొర ఉన్నదనుకో మన ఎలా గోకితే పొర వచ్చేస్తుంది. ఇదిగో పొర అది సరే.
పొర వచ్చింది.
ఈ పొర ఉంటే పచ్చడి పాడవుతుంది.
పచ్చడి
అంచేత మన పొర ఖచ్చితంగా తీసేయాలి.
తీసేసుకోవాలి. ఇలా టెంక్ ఉంచుకోవాలన్నమాట ఆవకాయ పచ్చడి కోసం.
టెంక లేకపోతే ముక్క పాడైపోతుంది.
మొక్క పాడైపోద్ది.
ఇంకా ఇలా ఉండకూడదు.
అలా ఉండకూడదు,
ఇలా ఉంటే ముక్క పాడైపోతుంది, పచ్చడి కూడా పాడవుద్ది అనమాట.
ఇలా ఉండాలి. ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత ఇలా ఆరబెట్టుకోవాలి.
చూడండి మళ్ళీ పొర వస్తుంది, ఇంకో పొర. ఇది ఇది ఇలా పొరలు వస్తూ ఉంటాయి, చూసుకోవాలి మనం. పొర ఉన్నదనుకో షైనింగ్ కనబడుతుంది అన్నమాట మొక్క, అప్పుడు పొర ఉన్నట్టు లెక్క. ఇలాగా షైనింగ్ ఉండదు, పొర ఉన్నదనుకో షైనింగ్ వస్తుంది ఇక్కడ.
కోయించుకున్నాం కదా, జీడి దీంట్లో ఉన్న పొర అన్నీ తీయించేసాం. తీసుకున్న తర్వాత కొంచెంసేపు ఫ్యాన్ దగ్గర ఆరబెట్టేసుకున్నాం. ఇవన్నీ శుభ్రం చేసుకొని ఇలా ఉంచుకున్నాం. ఇప్పుడు ఈ ముక్కలు కొలుసుకుంటారు. ఈ ముక్కలు ఎన్ని ఉన్నాయో దాన్ని బట్టి ఆవపిండి, కారం, ఉప్పు వేసుకున్నారు. ఇప్పుడు ఈ ఆవకాయ పచ్చడికి కావాల్సిన సామాన్లు అన్నీ ఇవి. 2 ఏడు సెలవు అనమాట. ఇది ఎల్లుల్లిపాయలు ఒలుసుకొని ఇలా ఉంచుకున్నాం. ఇది కారం, ఆవకాయ మిరపకాయలు కారం అన్నమాట. మనం చూపించాను కదా ఆవకాయ మిరపకాయలు. అది కళ్ళుప్పు మాట. శుభ్రంగా ఎండబెట్టుకొని మిక్సీ ఆడుకొని మళ్ళీ ఆ మిక్సీ ఆడింది కూడా ఎండలో పెట్టాను. అన్నీ ఎండబెట్టుకోవాలి, తడి అస్సలు ఉండకూడదు. ఆవకాయ పచ్చడి సంవత్సరం అంతా నిలవ ఉండాలంటే తడి తగిలిందా బూజు వచ్చేస్తుంది. అది చిన్న ఆవాలు అర కేజీ, పెద్ద ఆవాలు పావు కేజీ. చిన్న ఆవాలు ఎందుకంటే వేడి ఉండదు చిన్న ఆవాలు, పెద్ద ఆవాలు చాలా వేడి, అందుకని చిన్న ఆవాలు వేసుకున్నాం. కొంచెం ఘాటు కోసం పెద్ద ఆవాలు పావు కేజీ వేసాం. 3.75 కేజీ ఆవపిండి మాట ఇది. ఈ రద్దు ముక్కలు దాంట్లో ఉన్నాయి టెంక అది లేని అన్నీ తీసేయాలి అనమాట. దీంట్లో కలపకూడదు, పాడవుతుంది పచ్చడి. ఇది లోటాతో కొలుతున్నాం. 8 లోటాలు అనుకో ముక్కలు, ఈ మామిడికాయ ముక్కలు 8 లోటాలు అయితే ఆవపిండి లోటా వేసుకోవాలి, కారం లోటా వేసుకోవాలి, ఉప్పు లోటాకి కొంచెం తక్కువ వేసుకోవాలి. మేము ఆవపిండి అయితే లోటా కన్నా కొంచెం ఎక్కువ వేస్తాం, ఆవపిండి ఎక్కువ వేసుకుంటాం మేము. మాకు ఓట ఉండాలి, అందుకు నేను లోటా కూడా ఇలా సమానంగా ఉండాలి, సన్నంగా అది ఉండకూడదు. అది.
లోటాడు ఆవపిండి. ఇంకా ముక్కలు ఎక్కువ ఉన్నాయి. 8 సోళ్ళ కన్నా ఇంకో 8 లోటాల కన్నా ఓ లోటాడు ఎక్కువ ఉంది. అందుకని అయినా మేము ఆవపిండి ఎక్కువ వేసుకుంటాం కదా, అందుకని మళ్ళీ ఇంకో లోటాలో సగం వేస్తున్నాం. ఉప్పు ఇలా తలగొట్టేస్తున్నాను, నిండా వేయట్లేదు. ఉప్పు కొంచెం తక్కువ వేసుకోవాలి. సమానంగా వేస్తున్నాం కారం అయితే.
కొంచెం ఉప్పువే తగ్గించుకోవాలి, మిగతా అన్నీ సమానంగానే వేసుకోవాలి.
ఉప్పు తగ్గించుకోవాలి, వేసుకోవాలి.
మెంతులు.
మెంతులు ఇంకా శుభ్రంగా బాగు చేసుకుని ఇవి కూడా ఎండలో పెట్టుకున్నాం. అవి మెంతులు ఓ 2 గుప్పిళ్ళు మెంతులు. దానికి వెల్లుల్లిపాయలు ఎవరి టేస్ట్ తగ్గట్టు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలనుకున్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. మేమైతే గిన్నెడు వేస్తున్నాం,
ఆవకాయలో వెల్లుల్లిపాయ బాగుంటుంది, టేస్ట్గా ఉంటుందని ఎక్కువ వేసుకుంటాం మేము.
బాగుంటాయి. ఈ 3/4 కేజీ ఎల్లుల్లిపాయలు శుభ్రంగా పొట్టు అది తీసి శుభ్రం చేసిన ఎల్లుల్లిపాయలు 3/4 కేజీ. ఇవి కొంచెం దొక్కులు ఉంచాం కదా వాటికి.
ఇవన్నీ కలిసిలా కలిపేసుకోవాలి.
ఇవి శుభ్రంగా కలిపేసుకొని ఇవన్నీ
ఆవకాయ టేస్ట్ బాగుంటుంది కానీ పని మాత్రం ఎక్కువ ఉంటుంది. కొంతమంది అన్నీ రెడీమేడ్గా కొనేసుకొని చేసుకుంటారు, అవి బాగోదు.
మళ్ళీ
ఇలాగ మన ఇంట్లో అన్నీ చేసుకుంటేనే బాగుంటుంది అనమాట ఆవకాయ.
దాంట్లో రంగులు అవి వేసేస్తారు, బాగుంటుంది. ఈ ఆవకాయ మిరపకాయలు వాడరు వాళ్ళు, ఘాటు వస్తుందని సన్న మిరపకాయలు వాడతారు. ఇప్పుడు ఈ ఆవకాయ ముక్క మెత్తబడగా అంతా ఉండడానికి చూపిస్తాను మీకు. సంవత్సరం అంతా మెత్తబడకుండా ఉంటుంది. మొత్తం ఇవన్నీ శుభ్రంగా ఇలా కలిపేసుకొని కొంచెం ఆవపిండి ఎక్కువ వేసుకోవడం వల్ల ఊట ఉంటుంది అన్నమాట, చిక్కగా ఉంటుంది, పలసగా ఉండదు. పసుపు వేయాలి, కొంచెం పసుపు వేయాలి, కొద్ది పసుపు.
నూనెలోను ఈ మామిడి ముక్కలు ముంచుకోవాలి.
అప్పుడు గట్టిగా ఉంటుందా మామిడికాయ ముక్కలు?
ముక్క మెత్తబడదన్నమాట. ఇలా ముంచుకొని దీంట్లో వేసుకోవడం వల్ల సంవత్సరం అంతా ఉంటుందన్నమాట.
గట్టిగా
ముక్క మెత్తబడి కన్నా గట్టిగా ఉంటుంది.
వెంటనే తీసేసుకొని మళ్ళీ
ఈ పిండిలోకి వేసుకోవాలి. ఈ నూనెలో ముంచుకొని ఈ ముక్కలు మళ్ళీ ఈ పిండిలోకి వేసేసుకోవాలి.
ఇలా అన్నీ
అన్నీ ఇలా ముంచుకొని పిండిలో ఇలా పొరుపుకుంటూ ఇలా నూనె. ఈ పచ్చడి డబ్బా కూడా శుభ్రంగా తోముకొని ఎండలో పెట్టుకోవాలి.
అసలు జాడీల్లో పెట్టుకోవాలి. జాడీల్లో పెట్టుకుంటే ఇంకా మంచిది.
పూర్వం జాడీల్లోనే పెట్టుకుంటేవారు, అప్పుడు ప్లాస్టిక్ అది ఉండేవి కాదు కదా. శుభ్రంగా కలిపేసుకున్నాం. ఇవన్నీ ఇంక లాస్ట్లో ఇంక ఇదే ఉంది. పిండి చూసారా సరిపోయింది కరెక్ట్గాను. పిండి ముక్కలకి అలా సరిపోయినాయి.
ఈ డబ్బా నిండా వచ్చింది కదా పచ్చడి, కిందకి దిగుతుంది.
కింద దిగిపోద్ది.
మూడో రోజు మీకు చూపిస్తాం కదా, అప్పుడు కిందకి దిగుతుంది పచ్చడి.
మళ్ళీ మూడో రోజు కలుపుతాం కదా, అప్పుడు దిగిపోద్ది. అప్పుడు దాని నిండా నూనె వేయాలన్నమాట. ఎంతవరకు దిగిపోద్దో పచ్చడి దాని ఎలుతుకు నూనె వేయాలి. ఎప్పుడు ఆవకాయ పచ్చడి నూనెలో ములుగు ఉండాలి.
ఇప్పుడైతే నూనె వేయాల్సిన అవసరం లేదు, ఇది సరిపోద్ది.
ఇప్పుడు అక్కర్లేదు, సరిపోద్ది.
మూడో రోజు కలుపుకున్నప్పుడు మళ్ళీ చూపిస్తాను మీకు.
ఇంకా ముక్కలకి ముంచాం కదా, ఆ నూనె ఉంది, అది వేసేస్తున్నాను.
ఆ ఆయిల్ మిగిలింది అది వేసేస్తున్నాను ఇందులో.
ఇప్పుడు మూత పెట్టేసుకోవాలా?
ఈసారి మూత పెట్టేసుకుంటున్నాం. ఇంకా మూత పెట్టేసుకొని దీనికి క్లాత్ కట్టాలి. క్లాత్ కట్టేసుకొని ఓ పక్కన పెట్టేసుకోవాలి. కాళ్ళు అవి తగలకన్నా పెట్టాలి. కాళ్ళు అవి తగిలిన పచ్చడి పాడవుతుంది. రోజు మూడో రోజు మనం పచ్చడి కలుపుకున్నాం కదా ఆవకాయ పచ్చడి, ఇవాళ మూడో రోజు మాట. తిరగ కలుపుకోవాలి. ఇది ఇప్పుడు మూత తీసి ఎలా ఉందో చూద్దాం.
కిందకి దిగిపోయిందే పచ్చడి.
చూసా, నిండా పెట్టాం కదా ఇవాళ, కిందకు దిగిపోయింది. ఇప్పుడు దీన్ని ఈ డొక్కులోకి వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు పచ్చడి కలిపినా చేతికి గాజులు ఉంచుకోకూడదు. పచ్చడి కలిపినా చేతికి గాజులు ఉంచుకోకూడదు ఏ పచ్చడైనా సరే. గాజులు పగిలితే పచ్చడిలోకి వెళ్తే అది ప్రమాదం కదా. అందుకని పచ్చడి కలిపేటప్పుడు గాజులు తీసే కలుపుకోవాలి.
గాజులు తీసేసుకొని కలుపుకోవాలా?
మనం
దీన్ని బాగా కలిసే విధంగా కలిపేసి
చెప్పడం మర్చిపోయాను. చూసారా, ఆవపిండి ఎక్కువ వేసుకున్నాం వల్ల కొంచెం ఊట చిక్కగా ఉంది, లేకపోతే పలచగా ఉంటుంది అన్నమాట. కారం కన్నా కొంచెం ఆవపిండి ఎక్కువ వేసుకోవాలి. తక్కువ అయితే ఇప్పుడే వేసుకోవాలి. ఉప్పు తక్కువ అయితే మళ్ళీ పచ్చడి పాడవుతుంది. ఉప్పు అయినా తక్కువైనా కొంచెం వేసుకోవాలి. ఈ మామిడికాయలు కొత్త పిల్లి కొబ్బరి అన్నమాట. మనం మీకు చెప్పాను కదా, నూనెలో ముంచి ముక్కలో పచ్చడి పెడితే బాగుంటుంది, ముక్క మెత్తపడదన్నమాట. ముందు నూనెలో ముంచి అప్పుడు ఆ పిండిలో కలుపుతాను. అలా శుభ్రంగా పిసికేసుకుంటే ఆవపిండి ఉప్పు అన్నీ బాగా కలుపుతుంది. ఎక్కడైనా మనం కలుపుకున్నాం అనుకో, మాకైతే మేము వేసుకున్న ఉప్పు సరిపోయింది. ఇంక ఉప్పు అయితే అది ఏమీ పట్టట్లేదు, కారం ఉప్పు అన్నీ సరిపోయినాయి. ఇప్పుడైతే ఇంక డబ్బాలో పెట్టేస్తున్నాం, కలిపేసాం కదా.
అది కూడా వేసి కలిపేస్తాం. డబ్బాలో పెట్టేసాం కలిపేసుకొని. దీంట్లో నూనె వేసుకోవాలన్నమాట. ముక్క ములిగిలా నూనె వేయాలి, పచ్చడి అప్పుడు పాడవకుండా ఉంటుంది. చూసారా, శుభ్రంగా కలిపేసి దీంట్లో పెట్టేసుకున్నాం. నూనె వేయండి ప్యాకెట్ పై
సరిపడి బాగుంది.
రేటి
కలపడానికి ఈవేళ తిరగ కలపడానికి అన్నిటికీ కలిపి ఇప్పుడు 2 కేజీలు నూనె అయితే వాడాం. ఇంకా నూనె పడుతుంది, ఇంకా నూనె కొంచెం వేసుకోవాలి. మొత్తం పచ్చడి సరిపడగా నూనె అయితే పోసేసుకుంటున్నాం. సరిపోద్ది, సరిపోద్ది, చాలు చాలు. సో మూత పెట్టేసుకుంటున్నాం. దీనికి క్లాత్ కూడా కట్టేసుకోవాలన్నమాట, పచ్చడి పాడవకుండా ఉంటుంది. ఇలాగా క్లాత్ కట్టేసుకోవాలన్నమాట. క్లాత్ పెట్టేసుకొని ఇంకా ఈ ఆవకాయ పచ్చడి పని అయితే అయిపోయింది. మేము పెట్టిన పచ్చడి మీకు నచ్చినట్టు అయితే కామెంట్ పెట్టండి. మేము చేసినట్టు మీరు కూడా చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి. ఎలాగొచ్చిందో కామెంట్లో పెట్టండి. పచ్చడి కలిపేసిన తర్వాత దీంట్లో అన్నం కలుపుకొని తింటే బాగుంటుంది అన్నమాట. తర్వాత ఈ గిన్నెలో కొంచెం అన్నం వేసి ఊతుకొని తింటే ఉంటుంది, చాలా బాగుంటుంది.
కన్నయ్య
ఎలా ఉందో చూసి చెప్పండి టేస్ట్.
ఎలా ఉంది?
మనసు పెట్టి.
చాలా బాగుంది, టేస్ట్ బాగుంది.
దీన్ని వాస అయిపెట్టి
నాకు కావాలి అది.
కొద్దిగా
కారం చేయ నేను పట్టుకోను.
అందుకని
ఏ అన్నీ సరిపోయినాయా బుజ్జి?
చాలా వాసన బాగుందా నీకు?
సూపర్ ఉంది పచ్చడి, స్మెల్ అయితే అదిరిపోతుంది. ఇందులో వేడి వేడి అన్నంలోని నెయ్యి వేసుకొని ఆవకేసుకొని ముద్దపప్పు వేసుకుంటే సూపర్ ఉంటుంది.
తిని ఇలాగే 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 బాగుందా?
ట్రై చేయండి అందరూ.
ఇంకో ముద్ద తిను.
సూపర్.